Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారు పదిహేడవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఇరవైవ మారిటైమ్ స్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer Goa. గోవాలో జరిగిన ఇరవైవ మారిటైమ్ స్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ భారతదేశ సముద్ర రంగానికి సంబంధించిన కీలక ఫలితాలతో ముగిసింది. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల మధ్య ఎనభైకి పైగా క్లిష్టమైన సమస్యలు పరిష్కరించబడ్డాయి. పోర్ట్ ఆధునీకరణ, కనెక్టివిటీ, సమ్మితి, సముద్ర పర్యాటకం, నావిగేషన్, సుస్థిరత మరియు పోర్టు భద్రతపై చర్చలు దృష్టి సారించాయి. కష్టాల్లో ఉన్న ఓడల కోసం ఆశ్రయ స్థలాలను సృష్టించడం మరియు ఓడరేవుల వద్ద రేడియోధార్మిక గుర్తింపు పరికరాలను వ్యవస్థాపించడం వంటి కొత్త సవాళ్లు పరిష్కరించబడ్డాయి. నావికులు మెరుగైన పని పరిస్థితులతో అవసరమైన కార్మికులుగా గుర్తించబడ్డారు. పోటీని నడపడానికి స్టేట్ మరియు పోర్ట్ ర్యాంకింగ్ సిస్టమ్ గురించి చర్చించారు. కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ విధాన సమలేఖనం మరియు మరియు నాన్ మేనేజర్ సారీ అండి నాన్ మేజర్ పోర్టుల వృద్ధిలో ఎంఎస్డిసి పాత్రను హైలైట్ చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో ఏ దేశము కొత్త సభ్య దేశంగా చేరింది? Correct answer Algeria. Algeria ఇటీవల బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో కొత్త సభ్యదేశంగా మారింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అధికారికంగా సభ్యత్వ హోదా పొందింది. అల్జీరియా కంటే ముందు Bangladesh, United Arab Emirates, Uruguay మరియు ఈజిప్ట్ వంటి దేశాలు కూడా ఎన్డీబీలో చేరాయి. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది బ్రిక్స్ దేశాలు అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా మరియు దక్షిణాఫ్రికా స్థాపించిన బహుపాక్షిక అభివృద్ధి బ్యాంక్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే ఇరులు తెగ ప్రధానంగా ఏ రాష్ట్రాల్లో నివసిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ తమిళనాడు, కేరళ మరియు కర్ణాటక. చెన్నై సమీపంలోని ఇరులు గిరిజనులు నిర్వహిస్తున్న Irula snake catchers industrial cooperative society అనిశ్చిత భవిష్యత్తును ఎదుర్కొంటుంది.
ఇరులాస్ భారతదేశంలోని పురాతన స్వదేశీ కమ్యూనిటీలో ఒకటి మరియు ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహముగా వర్గీకరించబడ్డాయి. వారు ప్రధానంగా తమిళనాడు, కేరళ మరియు కర్ణాటకలో నివసిస్తున్నారు మరియు తమిళం మరియు కన్నడకు సంబంధించిన ఇరులు భాషను మాట్లాడతారు. ఇరులాలు నాగుపాముతో ముడిపడి ఉన్న కన్నియమ్మ అనే ప్రధాన దేవతతో పాంతిస్టులు. సాంప్రదాయకంగా వేట, మూలిక ఔషధం మరియు పాము పట్టుకోవడంలో నైపుణ్యం కలిగిన వారు. పామును రక్షించడంలో మరియు విషం వెలికితీతతో నిపుణులు. భారతదేశంలో పాము వ్యతిరేక విషాన్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే ఎనభై శాతం విషాన్ని వారు సహకార సంస్థ సరఫరా చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. Montreal protocol advancing climate action అనే అంశంపై ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ సంభాషణను నిర్వహించింది? కరెక్ట్ ఆన్సర్ పర్యావరణము, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పులు మంత్రిత్వ శాఖ ముప్పైవ ప్రపంచ ఓజోన్ దినోత్సవానికి ముందుగా ఒక సంభాషణ నిర్వహించింది. Theme Montreal protocol advancing climate action. Montreal protocol ozone క్షీణించే పదార్థాలను తగ్గించడం ద్వారా ఓజోన్ పొరను రక్షించడానికి అంతర్జాతీయ ఒప్పందం. సహకార ప్రయత్నాల కారణంగా మాంట్రియల్ ప్రోటోకాల్ కట్టుబాట్లను నెరవేర్చడంలో భారతదేశం సాధించిన విజయాన్ని పర్యావరణ కార్యదర్శి లేనా నందన్ హైలైట్ చేశారు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం భారతదేశ రెసిడెంట్ ప్రతినిధి ఏంజెలో లూసిగి హైడ్రోఫ్లోరోకార్బన్లు తగ్గించడంలో భారతదేశ నాయకత్వాన్ని ప్రశంసించారు. ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని సెప్టెంబర్ పదహారు నిర్వహించనున్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. వాటాదారులు మరియు అధికారుల మధ్య కమ్యూనికేషన్ మెరుగుపరచడానికి ఏ మంత్రిత్వ శాఖ ఇటీవల జన్ సైన సైన్వై పోర్టల్ను సారీ అండి జన్ సైన్వై పోర్టల్ను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ. వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ వాణిజ్య శాఖ ద్వారా ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయిన జన్ సైన్వై పోర్టల్ను ప్రారంభించింది. వాణిజ్యము మరియు పరిశ్రమల సమస్యను పరిష్కరించడానికి ప్రత్యక్ష లేదా పారదర్శక ఛానల్ని అందించడం ద్వారా వాటాదారులు మరియు అధికారుల మధ్య కమ్యూనికేషన్ మెరుగుపరచడం పోర్టల్ లక్ష్యము. ఇది ప్రజలు ఆన్లైన్లో ఫిర్యాదులను దాఖలు చేయడానికి అనుమతిస్తుంది, కార్యాలయ సందర్శన అవసరాన్ని తొలగిస్తుంది. ఇష్యూ రెజల్యూ రెజల్యూషన్ సులభతరం చేయడం ద్వారా వాణిజ్యము మరియు వ్యాపార రంగాలను పెంచేందుకు పోర్టల్ సహాయం చేస్తుంది. Directorate General of Foreign Trade, Tea Board, Coffee Board, Sciences Board, Rubber Board మరియు ఏపీఈడిఏ వంటి అనేక విభాగాలకు ఇది అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల గ్లోబల్ బయో ఇండియా రెండు వేల ఇరవై నాలుగు యొక్క నాలుగో ఎడిషన్ ఎక్కడ నిర్వహించబడింది?
Correct answer New Delhi. నాలుగవ గ్లోబల్ బయో ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ఈవెంట్ పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో ముగిసింది. ఇది బయోటెక్ పరిశోధన, అభివృద్ధి మరియు తయారీలో భారతదేశ సామర్థ్యాన్ని ప్రదర్శించే మూడు రోజుల కార్యక్రమం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏటా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిని భారత ప్రభుత్వంలోని సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ మరియు బ్రిక్స్ నిర్వహించాయి. దక్షిణ కొరియా భాగస్వామ్య దేశంగా ఉంది. డాక్టర్ జితేంద్ర సింగ్ ఈ కార్యక్రమాన్ని పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించారు. థీమ్ బయోటెక్ ఇన్నోవేషన్ మరియు బయో మ్యానుఫ్యాక్చరింగ్, భారతదేశాన్ని గ్లోబల్ హబ్గా ప్రమోట్ చేయడం. నెక్స్ట్ వన్ చూద్దాం. యాగి తుఫాన్ ప్రభావిత దేశాలకు మానవతా సహాయం అందించడానికి భారతదేశం ఇటీవల ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Correct answer operation Sadbhava. Yagi తుఫాన్ కారణంగా ప్రభావితమైన మయన్మార్, లావోస్ మరియు వియత్నాంలకు మానవతా సాయం అందించడానికి భారతదేశం ఆపరేషన్ సద్భావ ప్రారంభించింది. ఈ ఏడాది ఆసియాలో అత్యంత శక్తివంతమైన తుఫాను కారణంగా ఈ దేశాలు భారీ వరదలను ఎదుర్కొన్నాయి. ఐఎన్ఎస్ సత్పురా ద్వారా భారత్ పది టన్నుల సాయాన్ని మయన్మార్కు పంపింది. ఇందులో డ్రైవ్ రేషన్లు, దుస్తులు మరియు మందులు ఉన్నాయి. ఒక సైనిక విమానం వియత్నాంకు ముప్పై ఐదు టన్నుల సాయాన్ని మరియు లావోస్కు పది టన్నుల సహాయాన్ని అందించింది. ఇందులో జెన్సెట్లు, వాటర్ ప్యూరిఫైయర్లు, శుభ్ర పరిశుభ్రత వస్తువులు, దోమల తెరలు, దుప్పట్లు మరియు స్లీపింగ్ బ్యాగులు ఉన్నాయి. భారతదేశం యొక్క స్విగ్గు ప్రతిస్పందన దాని యాక్ట్ ఈస్ట్ పాలసీ మరియు ఆసియాలోని మానవతా సాయం మరియు విపత్తు ఉపశమనంలో దాని విస్తృత ప్రయత్నంతో సరిపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. పారిశ్రామికవేత్తలకు సమగ్ర సహకారం అందించడానికి ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ భాస్కర్ చొరవను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ. Department for Promotion and Industry and International Trade వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ భారతదేశ స్టార్టప్ ఎకోసిస్టమ్ను పెంచడానికి భాస్కర్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. స్టార్టప్ ఇండియా ప్రోగ్రాం కింద Bharat startup knowledge access registry చొరవలో ఈ ప్లాట్ఫామ్ భాగము. ఇది స్టార్టప్లు, సర్వీస్ ప్రొవైడర్లు, పెట్టుబడిదారులు, మార్గదర్శకులు మరియు ప్రభుత్వ సంస్థల మధ్య సహకారాన్ని కేంద్రీకరించడానికి మరియు మెరుగుపరచడానికి రూపొందించబడింది. ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకతలో గ్లోబల్ లీడర్గా ఉండాలనే దేశం భారతదేశ లక్ష్యంతో ఈ చొరవ జతకట్టింది. భారతదేశంలో లక్ష నలభై ఆరు వేల కంటే ఎక్కువ డిపిఐఐటి గుర్తింపు పొందిన స్టార్టప్లు ఉన్నాయి మరియు వ్యవస్థాపకులు మరియు పెట్టుబడిదారులు ఎదుర్కొంటున్న సవాలుకు వన్ స్టాప్ డిజిటల్ పరిష్కారాన్ని అందించాలని భాస్కర్ లక్ష్యంగా పెట్టుకున్నారు.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల హిందూస్ ఎక్స్ సమ్మిట్ యొక్క మూడో ఎడిషన్ ఎక్కడ జరిగింది? Correct answer United States. మూడవ హిందూస్ ఎక్స్ సమ్మిట్ యుఎస్లో ముగిసింది. భారతదేశము మరియు యుఎస్ మధ్య ఉమ్మడి రక్షణ ఆవిష్కరణ ముందుకు తీసుకెళ్ళింది. రెండు వేల ఇరవై మూడులో భారత ప్రధాని అమెరికా పర్యటన సందర్భంగా దీన్ని ప్రారంభించారు. రెండు దేశాలలో ప్రభుత్వాలు, వ్యాపారులు మరియు విద్యా సంస్థల మధ్య వ్యూహాత్మక సాంకేతిక భాగస్వామ్యాలు మరియు రక్షణ సహకారాన్ని విస్తరించడం లక్ష్యము. హిందూస్ ఎక్స్ ఉమ్మడి సవాళ్లు, ఇన్నోవేషన్ ఫండ్లు మరియు పరిశ్రమ ప్రారంభ సహకారాలతో కూడిన రక్షణ ఆవిష్కరణ వంతెనగా పనిచేస్తుంది. ఫోకస్ ప్రాంతాలలో సహ ఉత్పత్తి జెట్ ఇంజన్లు, దీర్ఘశ్రేణి ఫిరంగి మరియు పదాతిదళ వాహనాలు ఉన్నాయి. ఇది ఈడెక్స్ భారతదేశం మరియు డిడియు డిఐయు యుఎస్ నేతృత్వంలో ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని ఏ రైల్వే స్టేషన్కి ప్రతిష్టాత్మక నాన్ సబర్బన్ గ్రూప్ వన్ హోదా లభించింది? Correct answer Vijayawada. Vijayawada railway స్టేషన్కు ప్రతిష్టాత్మక నాన్ సబర్బన్ గ్రూప్ వన్ హోదా లభించింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో కొత్త పాలసీ ద్వారా ఎన్ఎస్జి హోదాను ప్రవేశపెట్టారు. మార్గదర్శకాల ప్రకారం ఒక స్టేషన్ తప్పనిసరిగా వార్షిక ఆదాయాన్ని ఈ వర్గీకరణకు అర్హత సాధించడానికి యా ఐదు వందల కోట్లు లేదా రెండు కోట్ల కంటే ఎక్కువ మంది ప్రయాణికులు వసతి కల్పించింది. అంతకుముందు విజయవాడ రైల్వే స్టేషన్ ఆదాయ ఉత్పత్తి మరియు ప్రయాణికుల పరిమాణం రెండింటిలోనూ ప్రమాణ ప్రమాణాలకు అనుగుణంగా లేనందున ఎస్ఎస్జి టూ హోదాను కలిగి ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్.